Hey guys, welcome back to my mini vlog. Present మార్కెట్లో ఏం నడుస్తుంది తెలుసా? గోరింటాకు నడుస్తుంది. ఎందుకంటే ఇది ఆషాఢ మాసం కాబట్టి. సో ఆషాఢ మాసంలో గోరింటాకుని లక్ష్మీదేవితో గౌరీదేవితో పోలుస్తారు. సో మనం విలేజ్కి వచ్చాము. ఇంకా అలాగే మనకి ఇక్కడ మా అమ్మయ్య వాళ్ళ ఇంటి దగ్గర చాలా ఫ్రెష్గా మనకి గోరింటాకు అయితే దొరుకుతుంది. మీరే చూసారు కదా, మంచిగా ఎగిరిచ్చింది అనమాట. నేనైతే ఇక్కడ నాకు కావాల్సినంత కోసుకుంటున్నాను అనమాట. అమ్మమ్మతో అలాగే చెల్లితో కలిసి కబుర్లు చెప్పుకుంటూ తీసుకున్నాము. ఇంకా దీని తర్వాత మనం ఇంటికి తీసుకెళ్ళి మంచిగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాల్సిందే ఆలస్యం. ఇంకా గోరింటాకు అనేది ఈ ఆషాఢ మాసంలో మన ఇంటికి లక్ష్మీదేవి వస్తున్నట్టు అనమాట మనం పెట్టుకుంటే. కాబట్టి చిన్న పిల్లల దగ్గరని ఇంకా నైంటీస్ ఎయిటీస్ ఉన్న నానమ్మలు అమ్మమ్మలు కూడా పెట్టుకుంటారంట. సో మీరు కూడా ఎవరైనా మిస్ అవుతూ ఉంటే తప్పకుండా ఆషాఢం అయిపోయే లోపల పెట్టుకోండి. నేనైతే ఇలా అప్లై చేసుకున్నాను అండ్ నాకైతే మంచి కలర్లో అయితే పండిందనమాట. చూసారు కదా, నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్.